మొదటి ప్రశ్న, అర్జునుడి భార్య ఉలూపి ఏ జాతికి చెందినది? ఆప్షన్ ఏ యక్షజాతి, ఆప్షన్ బి నాగజాతి, ఆప్షన్ సి గంధర్వ జాతి, ఆప్షన్ డి వానర జాతి. Your time start now. Answer option B నాగజాతి. రెండవ ప్రశ్న, ఉలూపి అర్జునుడికి ఇచ్చిన ప్రత్యేక వరం ఏమిటి? ఆప్షన్ ఏ అమరత్వం, ఆప్షన్ బి జలంలో శక్తి, ఆప్షన్ సి ఆయుధ విజ్ఞానం, ఆప్షన్ డి అజేయత్వం. Your time start now. Answer option B జలంలో శక్తి. మూడవ ప్రశ్న, అర్జునుడు మణిపూరలో వివాహం చేసుకున్న రాజకుమారి ఎవరు? Option A Subhadra, option B Chitrangada, option C Ulupi, option D Damayanti. Your time start now. Answer option B Chitrangada. నాలుగవ ప్రశ్న, చిత్రాంగద కుమారుడి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బభ్రువాహనుడు, ఆప్షన్ బి అభిమన్యుడు, ఆప్షన్ సి ఘటోత్కచుడు, ఆప్షన్ డి ప్రతివింధ్యుడు. Your time start now. Answer option A బభ్రువాహనుడు. ఐదవ ప్రశ్న, అశ్వమేధ యాగ సమయంలో అర్జునుడిని ఓడించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి బభ్రువాహనుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి శల్యుడు. Your time start now. Answer option B బభ్రువాహనుడు ఓడించాడు. ఆరవ ప్రశ్న, హస్తినాపురం మొదటిసారి వరదలో నాశనం అయిన తర్వాత రాజధాని ఎక్కడికి మారింది? Option A Indraprastham, option B Kaushambi, option C Kampilyam, option D Varanavatam.
ఆన్సర్ ఆప్షన్ డి వారణావతంకి మారింది. ఏడవ ప్రశ్న, వారణావతంలో పాండవులను కాల్చేందుకు నిర్మించిన భవనం పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లక్షాగృహం, ఆప్షన్ బి మయసభ, ఆప్షన్ సి సభాగృహం, ఆప్షన్ డి అగ్నిగృహం. Your time start now. Answer option A లక్షాగృహం. ఎనిమిదవ ప్రశ్న, లక్షాగృహం కుట్రను ముందే హెచ్చరించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి నారదుడు, ఆప్షన్ డి వ్యాసుడు. Your time start now. Answer option B విదురుడు ముందే వివరించాడు. తొమ్మిదవ ప్రశ్న, లక్షాగృహం నుంచి పాండవులు బయటపడడానికి ఉపయోగించిన మార్గం ఏమిటి? ఆప్షన్ ఏ అరణ్యం, ఆప్షన్ బి నది, ఆప్షన్ సి సొరంగం, ఆప్షన్ డి పర్వతం. Your time start now. Answer option C సొరంగ మార్గం ఉపయోగించారు. 10వ ప్రశ్న, లక్షాగృహం ఘటన తర్వాత పాండవులు ఎవరిగా నటించారు? ఆప్షన్ ఏ ఋషులు, ఆప్షన్ బి బ్రాహ్మణులు, ఆప్షన్ సి వ్యాపారులు, ఆప్షన్ డి గంధర్వులు. Your time start now. Answer option B బ్రాహ్మణులుగా నటించారు. 11వ ప్రశ్న, ద్రౌపది స్వయంవరం జరిగిన రాజ్యం ఏది? ఆప్షన్ ఏ పాంచాలం, option B Magadha, option C Chedi, option D Avanti. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి మగధ రాజ్యం. 12వ లో లక్ష్యం ఏమిటి? ఆప్షన్ ఏ గద, ఆప్షన్ బి చక్రం, ఆప్షన్ సి చేపకన్ను, ఆప్షన్ డి శివధనస్సు. ఆన్సర్ ఆప్షన్ సి చేపకన్ను. 13వ ప్రశ్న, స్వయంవరం సమయంలో అర్జునుడు ఏ రూపంలో ఉన్నాడు? ఆప్షన్ ఏ రాజకుమారుడు, ఆప్షన్ బి సన్యాసి, ఆప్షన్ సి బ్రాహ్మణుడు, ఆప్షన్ డి వనవాసి. Your time start now. Answer option C బ్రాహ్మణుడు. 14వ ప్రశ్న, ఇంద్రప్రస్థం నిర్మాణానికి ప్రధాన శిల్పి ఎవరు? Option A Vishwakarma, option B Mayudu, option C Tvashta, option D Vishwakarma. Your time start now. Answer option B Mayudu. 15వ ప్రశ్న, మయుడు ఎవరి సహాయంతో పాండవుల వద్దకు చేరాడు? ఆప్షన్ ఏ అర్జునుడి సహాయంతో, ఆప్షన్ బి భీముడి సహాయంతో, ఆప్షన్ సి అగ్నిదేవుడి సహాయంతో, ఆప్షన్ డి కృష్ణుడి సహాయంతో. ఆన్సర్ ఆప్షన్ సి అగ్నిదేవుడి సహాయంతో పాండవుల వద్దకు చేరాడు.